హాయ్ అండి, మసాలా వంకాయ కర్రీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఈ మసాలా వంకాయని ఒక్కొక్కరు ఒక్కొక్క పద్ధతిలో చేస్తుంటారు కాబట్టి నా స్టైల్లో ఎలా చేస్తానో చూపిస్తాను. ఈ వంకాయ కర్రీ గుత్తి వంకాయ కన్నా చాలా బాగుంటుంది. ఇది రైస్ లేకైనా, చపాతీ లేకైనా, దోశ లేకైనా చాలా బాగుంటుంది. దానికోసం ముందు ఒక కళాయి పెట్టుకొని కళాయిలో 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని, ఆయిల్ ఎట్టెక్కినాక ఒక బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, ఒక మొగ్గ, ఒక యాలక్కాయి, ఆవాలు, జీలకర్ర, ఆనియన్స్, కరివేపాకు, 2-3 ఎండుమిర్చి, పచ్చిమిర్చి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయినాక ఒక స్పూన్ అల్లం పేస్ట్ కూడా వేసుకొని మొత్తం పచ్చివాసన అంతా పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని మేము ముందే వంకాయలు కట్ చేసుకొని నీళ్ళలో వేసి పెట్టుకున్నాం. అవి కడిగి అందులో వేసుకొని కొంచెం సాల్ట్, పసుపు వేసుకోవాలి. సాల్ట్ పసుపు వేసుకోకపోతే వంకాయలు నల్లగా అయిపోతాయి. వేసుకొని మొత్తం బాగా ఉడికించుకోవాలి. సిమ్లోనే పెట్టుకొని వాటర్ ఏమి వేసుకోకుండా ఒక 5-10 నిమిషాలు మూత పెట్టుకొని అది ఉడికేసరికి మనము మసాలా ప్రిపేర్ చేసుకుందాం. మిక్సీ జార్ తీసుకొని 2-3 స్పూన్లు పల్లీలు, ఒక స్పూన్ జీలకర్ర, 2-3 పచ్చిమిర్చి, కొంచెం సాల్టు, ఒక స్పూన్ గసగసాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని మొత్తం బాగా కొన్ని వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. అంతలోకి వంకాయలు ఉడికిని మూత తీసుకొని ఒక టమోటాకాయ వేసుకొని సన్నగా తరుక్కొని వేసుకొని రుచికి సరిపోయినంత కారం కూడా వేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలి. వంకాయలు పట్టేదాకా కలుపుకొని ఒక 2-3 నిమిషాలు మూత పెట్టుకుంటే ఆయిల్ అంతా పైకి వచ్చేదాకా బాగా ఉడికించుకోవాలి. టమోటాకాయ కూడా బాగా సాఫ్ట్గా ఉడికినాక మనం ముందు మిక్సీ పట్టుకున్న మిశ్రమం అంతా అందులో వేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. వంకాయలు మొత్తం బాగా పట్టేదాకా కొంచెం వాటర్ కూడా వేసుకొని బాగా కలుపుకొని మిక్సీ మూత పెట్టుకోవాలి. ఒక 5 నిమిషాల పాటు ఆయిల్ అంతా పైకి వచ్చేదాకా ఉడికించుకుంటే అంతే, మన మసాలా వంకాయ కర్రీ రెడీ. వీడియో కానీ నచ్చితే subscribe. Thank you for watching.